హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో మీకు నేను ఒక మంచి breakfast రెసిపీ చేసి చూపించబోతున్నాను. అది కూడా అప్పటికప్పుడే చేసుకోవచ్చండి. ఒక కప్పు బొంబాయి రవ్వ ఉంటే చాలు, అంతే. ఇంట్లో ఉన్న వాటితోనే సూపర్గా బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. పిల్లలైతే బాక్స్లో మీరు ఇది పెట్టారనుకోండి, ఎంప్టీ చేసి వస్తారు, ఒక్క మెతుకు కూడా మిగల్చరు అనమాట, అంత బాగుంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక కప్పుతో బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఉప్మా రవ్వ, సూజీ అంటారు కదండి, అదే. సో మీరు ఏ కప్పుతో బొంబాయి రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. సో రెండు ఈక్వల్గా ఉండాలన్నమాట. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్, తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు పెరుగు. ఎక్కువ కాదండి, 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. పుల్లటి పెరుగు కూడా అవసరం లేదు, నార్మల్ పెరుగు వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి, మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. చేసిన తర్వాత ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ బ్యాటర్లో ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, ఉప్పు నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను, మీరు చెక్ చేసుకొని మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. మీరు కావాలంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మీరు బేకింగ్ సోడా అయినా లేదనుకోండి ఈనో అయినా వేసుకోవాలి. ఒక్క పావు టీ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. ఈ ఈనో కూడా మీరు ఎప్పుడంటే లాస్ట్లో ఎప్పుడు మీరు ఇంకా అది స్టీమ్ చేస్తారో అప్పుడే వేసుకోవాలన్నమాట. ముందే వేసుకొని ఉంచకూడదండి, లాస్ట్లో వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలన్నమాట. ఈనో అంతా ఈ బేకింగ్ సోడా అంతా బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. మీరు కలుపుతున్నప్పుడు ఇలాగా కొంచెం పొంగులా వస్తుందండి, అలా కలుపుకోవాలన్నమాట. సో కలుపుకొని ఇది పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టడం అంటే ఇమీడియట్గా ప్రాసెస్ అంతా చేసుకోవాలన్నమాట. అలా పక్కన పెట్టుకొని మాత్రం ఉంచకండి, మీరు సోడా వేసిన తర్వాతైనా బేకింగ్ సోడా వేసిన తర్వాతైనా. సో ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్లోని కొంచెం ఆయిల్ అయినా మీరు నెయ్యి అయినా అప్లై చేసేసుకోండి. కార్నర్స్కి సెంటర్లోని కొంచెం ఎక్కువే అప్లై చేయండి, నెయ్యి కొంచెం ఎక్కువే అప్లై చేయండి, టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా మంచిది. అండ్ మీకు ఈజీగా అది రిమూవ్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు బ్యాటర్ అంతా ఈ ప్లేట్లో వేసేసుకోవాలి. మొత్తం బ్యాటర్ అంతా వేసిన తర్వాత కొంచెం ఇలా ట్యాప్ చేయండి. అంటే మీరు కేక్ చేసినప్పుడు చూడండి ఇలా కొడతారు కదా, అలా అనమాట. ఇప్పుడు కడాయిలోని కొంచెం వాటర్ వేసుకొని ఇలా స్టాండ్ పెట్టుకున్నాను. మీరు కావాలంటే ఇడ్లీ గిన్నెలో కూడా చేసుకోవచ్చు. ఈ వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత మీరు ఈ ప్లేట్ పెట్టుకొని దానిపైన కొంచెం కారం పౌడరు, పెప్పర్ పౌడరు వేసుకోండి. చాలా బాగుంటుంది, చూడ్డానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది పిల్లలకి. అండ్ కారం కూడా అంటే మరీ ఎక్కువ కారం ఉండదండి, బట్ లైట్గా కారం ఉంటుంది, బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల వరకు స్టీమ్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి కేక్ లాగా ఎంత చక్కగా పొంగిందో. సో ఇప్పుడు ఈ ప్లేట్ తీసుకొని పక్కన పెట్టుకొని ఇది చల్లగైన వరకు కొంచెం వెయిట్ చేయాలి. చల్లగైన తర్వాత మీరు కార్నర్స్ని కొంచెం లూజ్ చేయాలి. చాకుంటే చాకుతో మీరు అలాగా కొంచెం లూజ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు చేత్తో అయినా లేదనుకోండి అట్లగరతో అయినా, మీరు అట్లగరతో అయితే ఈజీగా వస్తుందండి. అట్లగరతో చక్కగా తీసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా టేస్టీగా చేయడానికి మీరు ఏం చేయాలంటే నేను ఇక్కడ 4 పార్ట్స్ లాగా కట్ చేసుకున్నానండి. మీరు ఎలాగైనా కట్ చేసుకోవచ్చు, మీ పిల్లలకి ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు. ఇది చూడడానికి కూడా మీకు పిజ్జా లాగా ఉంటుంది. సో పిల్లలు అందుకే ఇంట్రెస్ట్గా తినేస్తారు. సో ఇలా కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదండి, మధ్య మధ్యన హోల్స్ కనిపిస్తుంది. సో ఎంత బాగా అది స్టీమ్ అయ్యిందో. సో చాలా మెత్తగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు వీటిని కొంచెం లైట్గా, అంటే చాలా తక్కువ ఆయిల్లోనే సెమీ ఫ్రై లాగా చేసుకోవాలన్నమాట. సో మీరు ఇక్కడ నెయ్యి అయినా లేదా ఆయిల్ అయినా తీసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత సో ఇవి కట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి, ఇవి లైట్గా ఒక్క నిమిషం పాటు మీరు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో పై లేయర్ అనేది మీకు క్రిస్పీగా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. సో రెండు వైపులు ఒక్కొక్క నిమిషం పాటు ఫ్రై చేసేసుకోండి, అంతేనండి, రెడీ అయిపోయింది సూపర్ టేస్టీ బొంబే రవ్వతో బ్రేక్ఫాస్ట్. అప్పటికప్పుడే చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుందండి. అండ్ వీటిని మీరు టమాటా పచ్చడితో అయినా తీసుకోవచ్చు, అల్లం చట్నీతో బాగుంటుంది, అండ్ కొబ్బరి పచ్చడితో కూడా బాగుందండి. నాకైతే టమాటో చట్నీతో చాలా నచ్చింది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఎందులో నచ్చుతుందో నాకు కమెంట్ చేసి చెప్పండి. సో తప్పకుండా ట్రై చేయండి, మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఇది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.